రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలనపై మాజీ మంత్రి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం కోవూరు వైసీపీ కార్యాలయంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడంపై వైసీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమంలో పాల్గొని పోస్టర్లను ఆవిష్కరించి మొదటి సంతకం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కల్తీ మద్యం, గంజాయి ఏరులై పారుతోందని, ఎక్కడ చూసినా అరాచకాలు, హత్యలు ఎక్కువ కావటంతో రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ క్షీణిస్తోంది అన్నారు. ఇటీవల ఒక నెల్లూరు జిల్లాలోనే 25 హత్యలు జరిగాయని, ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులున్నా దీనిపై నోరు మెదపటం లేదన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కమిషన్ల కోసం చంద్రబాబు ప్రైవేటీకరణ చేస్తున్నారన్నారు. కల్తీ మద్యంపై సిట్ విచారణ సరికాదని, సిట్ అధికారులు చంద్రబాబు బాత్రూములు కడిగేవారన్నారు. ప్రధానమంత్రి మోడీ స్పందించి సిబిఐ విచారణ వేయాలన్నారు. ఈ అరాచక పాలనతో కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత మొదలైందని, రానున్న రోజుల్లో వైసీపీ విజయం సాధించి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారన్నారు. ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ ఎన్నో మాటలు మాట్లాడారు. ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రి పదవి బంగ్లా జీవితానికి పరిమితమయ్యాడన్నారు. అనంతరం మహిళలతో కలిసి కోవూరు ఎక్సైజ్ ఆఫీసులో కల్తీ మద్యం, గ్రామాలలో బెల్ట్ దుకాణాల నియంత్రణపై ర్యాలీ చేసి వినతి పత్రం అందించారు. కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాపాడాలి, కాపాడాలి, ఆడబిడ్డ పసుపు కుంకాలను వెంటనే.
మామూలు దేని మామూలు మద్యం
ఆడవాళ్ళు బయట తిరగాలంటే భయం వేస్తుంది సార్ అసలు.
ఎట్లా మా మీదకి వస్తున్నారు సార్?
భయం వేస్తుంది అసలు. ఆడవాళ్ళు బయట తిరగాలన్నా కూడా భయం వేస్తుంది సార్.
అసలు లేని వాళ్ళకి కూడా అలవాటు ఇప్పుడు కొత్తగా వచ్చింది సార్. ఏంటంటే కూల్ డ్రింక్ అంటే దారుణంగా దొరుకుతుంది సార్. ఏంటంటే ప్రతి షాప్ ప్రతి ఒక్కరు అన్యాయం అయిపోతున్నారు సార్.
చదువుకున్న పిల్లలు కూడా అలాగే సార్.
కుటుంబాలు కుటుంబాలు సార్ నాశనం దయచేసి ఇది పైకి ప్రభుత్వానికి దగ్గర తీసుకెళ్లి మీరు కొంచెం మాకు న్యాయం చేయాలి
టైం లేదు, ఏం లేదు సార్.
కట్టంతా జనమే సార్. అప్పుడు భయపడేది నడిచి రావాలి, ఇప్పుడు భయపడబడి.
మేము గంగవరం సర్పంచ్ సార్. నేను గంగవరంకి రావాలన్నా కూడా మేము ప్రతి ఒక్కరు వణికిపోతున్నాం సార్. 7 అయిందంటే భయం. ఎందుకంటే లైన్గా అసలు కూల్ డ్రింక్ తాగినట్టే సార్. ఇంత దారుణంగా మందు దొరకటం ఏంటో నాకు అర్థం కావట్లేదు.
బస్ స్టాండ్లలోనే పెట్టుకున్నారు సార్.
దయచేసి ఇది మీరు ప్రభుత్వానికి తీసుకెళ్ళి కొంచెం మాకు న్యాయం చేయండి సార్.
మందు గంజాయి వల్లనే స్ట్రీట్ లైట్ కూడా 8కి స్టార్ట్ చేస్తున్నారు. అది అర్థం
అంటే చంద్రబాబు నాయుడు ఉద్దేశం కార్పొరేట్ సంస్థలకి ఈ మెడికల్ కాలేజీలను అప్పగిస్తే దాంట్లో భాగం పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయానికి రావడం జరిగింది.
దీనిని నిరసిస్తూ ఇది మంచి పద్ధతి కాదని మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో 60,000 సంతకాల సేకరణ చేసి, అదేవిధంగా అక్టోబర్ 28న రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల హెడ్ క్వార్టర్స్లో ర్యాలీలు నిర్వహించి, నవంబర్ 12వ తేదీ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. అన్ని సంతకాలు పూర్తయిన తర్వాత గవర్నర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికైనా మునిగిపోయిందేమి లేదు. ఆ కూటమిలో భాగస్వామి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నా, అధికారంలోకి రాకముందు ఇష్టం వచ్చినట్లు తిట్టారు జగన్మోహన్ రెడ్డి గారిని. పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు కానివ్వండి, అందరూ. ఈరోజు ఎందుకు మాట్లాడడం లేదు అని అడుగుతున్నా పవన్ కళ్యాణ్ని. ఏమైపోయింది నీ నోరు అని అడుగుతా ఉన్నా. అధికారంలోకి రాకముందు చంద్రబాబు నువ్వు ఎన్ని అభండాలు వేయాలనో, ఎన్ని విమర్శలు చేయాలనో అన్ని విమర్శలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఈరోజు మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని అక్రమాలు, అవినీతి, నకిలీ మద్యం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నువ్వేమో ఒక్క మాట మాట్లాడడం లేదు. ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకొని ఒక బంగ్లా జీతం తీసుకుంటున్నావే తప్ప నోరు మెదపడం లేదు. ఎందుకని అడుగుతున్నా పవన్ కళ్యాణ్ గారిని. మీ కుటుంబం అంటే మాకందరికీ గౌరవం. చిరంజీవి గారన్నా, చిరంజీవి గారి తండ్రి వెంకట్రావు గారన్నా చాలా గౌరవిస్తాం. చాలా పెద్ద మనిషి చిరంజీవి గారు. అటువంటి కుటుంబంలో నువ్వు పుట్టి నీకు అధికారం కావాలన్నా, ప్రజలు బాధపడకుండా చూడాలన్నా, నీకు అధికారంకే నువ్వు శాశ్వతం అయిపోయినావు. ఈరోజు ఎందుకు మాట్లాడడం లేదు నువ్వు? ఈరోజు నకిలీ మద్యం రాష్ట్రంలో ఏరులై పారుతా ఉంది. మహిళల పసుపు కుంకాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. చిత్తూరు జిల్లాలో, చంద్రబాబు నాయుడు గారి సొంత చిత్తూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తే ఈ నకిలీ మద్యాన్ని సృష్టించి ఏరులై పారిస్తూ ఉన్నాడు రాష్ట్రంలో. అందరూ చూస్తూ ఉన్నారు ఒక వారం 10 రోజుల నుంచి. ఈరోజు పత్రికల్లో వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ఎంక్వైరీకి ఆదేశాలు చేశారు. ఎవరిని వేశాడు ఎంక్వైరీకి? చంద్రబాబు నాయుడు జేబులో ఉన్నటువంటి సిట్ని వేశాడు. ఆ అధికారులంతా చంద్రబాబు నాయుడు ఏ విధంగా రిపోర్ట్ ఇవ్వమంటే ఆ విధంగా రిపోర్ట్ ఇస్తారు.
ఆ ఎంక్వైరీలో న్యాయం జరగదు అంటే నీకు సంబంధించిన వాళ్ళు ఈ నకిలీ మద్యం కేసులో ఉన్నారు కాబట్టి వాళ్ళని తప్పించాలి కాబట్టి నువ్వు సిట్నేసావు ఎంక్వైరీకి. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, నీకు దమ్ము ధైర్యం ఉంటే మోడీ గారి దగ్గరకు వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ వేయించు ఈ నకిలీ మద్యం మీద. తేలిపోతుంది కదా ఎవరు దాంట్లో భాగస్వాములో, ఎవరు విజయవాడ నుంచి ఈ నకిలీ మద్యం నీ కుటుంబంలో ఉంచి నడిపిస్తున్నారో అందరికీ అర్థమైపోద్ది కదా. దానికి భయపడే సిబిఐ కాకుండా సిట్కి ఆదేశాలు ఇచ్చావు. వాళ్ళు ఎవరు? అధికారులంతా నీ డోర్లు తీసేవాళ్ళు, నీ బాత్రూములు కడిగేవాళ్ళు, నువ్వు ఏ విధంగా రిపోర్ట్ ఇవ్వమంటే ఆ విధంగా రిపోర్ట్ ఇచ్చేవాళ్ళు. న్యాయం జరగదు. నీ వ్యక్తుల్ని నువ్వు కాపాడుకునేందుకే ఈరోజు సిట్నేసావు ఎంక్వైరీకి. న్యాయం జరగదు. అందువల్ల సిబిఐ ఎంక్వైరీకి వేసి నీ నిజాయితీని నిరూపించుకో చంద్రబాబు. పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నా, బయటికి రమ్మంటున్నా ఇంట్లో ఉంచి, నువ్వైనా మోడీ గారి దగ్గరికి వెళ్ళి ఈ నకిలీ మద్యం దాని మీద సిబిఐ ఎంక్వైరీకి ఆదేశాలు చేయించు, మంచి పేరు తెచ్చుకో. ఏదో ఒక పదవి ఇచ్చేశారని, ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చేశారని ఇంట్లో కూర్చోవడం కాదు పవన్ కళ్యాణ్ గారు, బయటికి రండి. ఈ 15 నెలల్లో గందరగోళం, రాష్ట్రం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు. అవినీతి, అక్రమాలు, రౌడీయిజం, మర్డర్లు, గంజాయి, మద్యం ఏరులై పారుతా ఉన్నాయి. ఇష్టారాజ్యంగా నడుస్తూ ఉంది రాష్ట్రం అంతా. భ్రష్టు పట్టి చేశారు ఆంధ్ర రాష్ట్రాన్ని ఈరోజు. దీనికి ఎక్కడో ఒక దగ్గర పులుస్టాప్ పెట్టాలి కదా. ఈ 2025లో నెల్లూరు జిల్లాలో 20-25 మర్డర్స్ జరిగినాయి. ఏమైపోతుందో నెల్లూరు జిల్లా? ఎక్కడుంది పోలీస్ డిపార్ట్మెంట్? ఎక్కడుంది లా అండ్ ఆర్డర్? ఏమైపోయారు మీరంతా? జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉంటే నోరు లేదు ఇద్దరు మంత్రులకి, ఇద్దరు సీనియర్లు. ఎందుకు మాట్లాడడం లేదు మీరు? ఎందుకు ఎస్పీ గారితో, పోలీస్ డిపార్ట్మెంట్తో మీటింగులు పెట్టి ఎక్కడ లోపం జరుగుతుందని మీరు అడగడం లేదని అడుగుతా ఉన్నాం మేము వైఎస్ఆర్సీపీ తరఫున. ఇన్ని మర్డర్సా? 20-25 మర్డర్స్ ఒక నెల్లూరు జిల్లాలోనే 2025లో జరిగాయి అని అంటే ఏం చేస్తుంది మీ ప్రభుత్వం? కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎక్కడున్నారు మీరంతా? కరెక్టేనా ఇది? ఎక్కడ లోపం జరుగుతుందో తెలుసుకోవాలి కదా. ఇవన్నీ వదిలేసి మీ ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యంగా చేస్తే నడిచిపోతుందని అనుకుంటున్నారు కూటమి ప్రభుత్వం. మంచిది కాదు. అదేవిధంగా సాక్షి పేపర్, ఈ కూటమి ప్రభుత్వం ఈ 15 నెలల నుంచి అవినీతి, అక్రమాలు, నకిలీ మద్యం, గంజాయి ఇవన్నీ వేలెత్తి చూపిస్తూ ఉన్నాం సాక్షి పేపర్లో కానీ సాక్షి ఛానల్లో కానీ. సాక్షి పేపర్ మీద కక్ష కట్టారు, కేసులు పెట్టించారు, నోటీసులు ఇచ్చారు, బీరోలు ఇళ్ళకి పోయి నోటీసులు అందజేశారు. మీరు చేసే తప్పిదాలను చూపిస్తే పత్రికా స్వేచ్ఛ మీద దాడి చేస్తారా మీరు? ఏం తప్పు చేసింది సాక్షి పేపరు, సాక్షి ఛానల్?
రాష్ట్రంలో జరిగేవన్నీ అక్రమాల గురించి, అన్యాయాల గురించి చూపిస్తే ఈరోజు నోటీసులు ఇచ్చి బ్యూరోలకి, ఇళ్ళకి వెళ్ళి ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఛానల్ అయితే ఆపేశారు. విజయవాడ సాక్షి ఆఫీస్కి వెళ్ళారు నోటీసులు ఎత్తుకొని. ఎవరిని బెదిరిస్తారు మీరు? ఎన్ని రోజులు మూసేస్తారు? మీ ఇష్టారాజ్యంగా చేయాలనుకుంటే ఏది కూడా నడవదు, కష్టం. మీరు చేసే తప్పిదాలను చూపిస్తుంటే పత్రికా స్వేచ్ఛ మీద కూడా మీరు దాడి చేసి పోలీసులను ఉపయోగించి కేసులు పెట్టించి అరెస్ట్ చేయాలని చూడడం హాస్యాస్పదం, దారుణం. ఎవరు గొంతు నొక్కుతారు మీరు? ఏం చేయగలుగుతారు మీరు? ఇప్పటికే ప్రజల్లో బాగా వ్యతిరేకత వచ్చింది మీ ప్రభుత్వం మీద, మీ కూటమి ప్రభుత్వం మీద. పూర్తిగా లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది ఈ 15 నెలల్లో. శాంతి భద్రతలు క్షీణించిపోయాయి. ఎక్కడ పడితే అక్కడ మర్డర్స్, మానభంగాలు, నకిలీ మద్యం, గంజాయి ఏరులై పారుతా ఉన్నాయి. ఇవన్నీ పట్టించుకోకుండా మీ ఇష్టారాజ్యంగా అవినీతికి పాల్పడుతూ కక్ష సాధింపులకు పాల్పడుతూ ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళపై కేసులు పెట్టడం, అక్రమంగా అరెస్టులు చేయడం ఇష్టారాజ్యంగా చేస్తూ ఉన్నారు. ఎల్లకాలం మీ ప్రభుత్వం అధికారంలో ఉండదు. రాబోయేది మా ప్రభుత్వం. మరలా ప్రజలందరూ కూడా ముక్తకంఠంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా అని చూస్తూ ఉన్నారు. ఆ రోజు అనేది ఒకటి ఉంది కదా, అంత మర్చిపోయి ఎల్లకాలం మీ ప్రభుత్వమే అధికారంలో ఉంటుందని రౌడీయిజము, దౌర్జన్యాలు చేస్తే ప్రజలు ఊరుకోరు. మనకన్నా తెలివిగల వాళ్ళు ప్రజలు చూస్తూ ఉన్నారు. సరైన సమయంలో మీ ప్రభుత్వానికి, చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కు బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. మోడీ గారు ఇప్పటికే ఈ రాష్ట్రంలో సర్వే చేయించారు. దరిదాపుల్లో కూడా కూటమికి సంబంధించిన ఎమ్మెల్యే లేరు. దాదాపు 90-95 మంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందని మోడీ గారికి రిపోర్ట్స్ వచ్చినాయి. అది మీ కూటమి పరిస్థితి ఈరోజు. భ్రష్టు పట్టించేశారు ఈ 15 నెలల్లో. ఉన్నన్ని రోజులు ఒక 4 మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోండి. ముందు గంజాయిని అరికట్టండి, నకిలీ మద్యాన్ని అరికట్టండి. గంజాయి తీసుకున్నాడు ఎదుట వ్యక్తి ఎవరు అనేది కూడా తెలియకుండా చంపేస్తూ ఉన్నారు ఈరోజు. ఎందుకు మీరు దృష్టి పెట్టడం లేదని అడుగుతా ఉన్నాం వైఎస్ఆర్సీపీ తరఫున. వీటన్నిటి మీద దృష్టి పెట్టి అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్రమంతటా కూడా ఈ గంజాయి, నకిలీ మద్యం చేసి అమ్మే వాళ్ళని అదుపులోకి తీసుకోవాలి. వాడు తెలుగుదేశం కానీ, వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇంకొక పార్టీ కానీ ఎవడైనా సరే యాక్షన్ తీసుకోవాలి. ఈరోజు నకిలీ మద్యం కేసులో నీకు సంబంధించిన, ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులే బయటపడ్డారు. మీరే తయారు చేస్తూ ఉన్నారు. వేల కోట్ల రూపాయలు ఈరోజు దోచేస్తూ ఉన్నారు.
ఇవన్నీ కూడా అరికట్టాలి. వీటన్నిటి మీద మేము పోరాటాలు చేస్తూనే ఉంటాం, వదిలిపెట్టం, ప్రజల పక్షాన నిలబడతాం, అన్ని విధాలా ముందుకు వెళ్తాం. ఈ నెల 28న జరిగే ర్యాలీలో నేను పాల్గొంటాను. మాజీ మంత్రివర్యులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారిని కూడా ఆహ్వానించాను. నియోజకవర్గంలోని పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాను.